రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనము. అది యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. హల్లెలూయా. మనము గనుక చూస్తే మనము పాపులమై ఉన్నాం కదండి. అయితే మన పాపము తీసివేయాలి అంటే, మన పాపమునకు ప్రాయశ్చిత్తం ఎలా జరుగుతుంది అంటే, మరి సజీవుడుగా లేదా అంటే మరి దేవుని కుమారుడిగా ఈ లోకానికి యేసుక్రీస్తు వారు వచ్చారు కదా. అయితే ఆయనను దేవునిగా మనం అంగీకరించి ఆయన యందు మనము విశ్వాసం అనేది ఉంచి ఆయనను నమ్మితే ఆ యొక్క విశ్వాసము, ఆ యొక్క నమ్మిక మనకి నీతిగా దేవుడు తీర్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మరి విశ్వాసము చాలా గొప్ప. విశ్వాసం అనేది లేకపోతే మనము మరి దేవునిలో నమ్మకంగా ఉండలేము. మరి దేవుని పైన అపారమైనటువంటి నమ్మకమే మనకి విశ్వాసము. ఆ విశ్వాసమే మరి ఆ యొక్క నమ్మికే మరి ఏమిగా మార్చబడుతుందంటే నీతిగా మార్చబడుతుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా యేసుక్రీస్తు వారు నిజమైనటువంటి దేవుడని, ఆయన యొక్క రక్తము వలన మన పాపములు కడగబడి ఉన్నవని, మరి ఎవరి అందు విశ్వాసం ఉంచినా, మరి ఎవరిని నమ్మినా సరే మన పాపమునకు ప్రాయశ్చిత్తం జరగదు అనేటువంటి విషయంను జ్ఞాపకం చేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా యేసుక్రీస్తు వారి యొక్క నామమందు విశ్వాసం ఉంచేటువంటి బిడ్డలాగా ఉండాలి. ఆయన ఇచ్చినటువంటి రక్షణ మనం పొందుకునేటువంటి వారముగా ఉండాలి. నమ్మితే మనం రక్షింపబడతాం, నమ్మకపోతే శిక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం నమ్మి రక్షింపబడేటువంటి గుంపులో ఉందాం. ఎందుకనంటే మరి ఆయన నిజమైనటువంటి దేవుడు, ఆయన నమ్మదగినటువంటి దేవుడు, ఆయన మన కొరకు రక్తము కార్చినటువంటి దేవుడు, ఆయన గొప్పవాడు, ఆయన మరి సర్వమును అధికారము కలిగినటువంటి దేవుడు. కాబట్టి మనము మరి ఎవరిపైన నమ్మకం ఉంచాలంటే యేసుక్రీస్తు వారిపైన నమ్మకం ఉంచి ఆయన దేవుని కుమారుడైనటువంటి విషయంని జ్ఞాపకం చేసుకుంటూ మనము మన యొక్క పాపములను ఆయన యొక్క రక్తంలో కడుగుకునేటువంటి వారము ఉందాం. మనం నీతి కలిగి జీవించేటువంటి వారము ఉందాం. ఆయన మన యొక్క పాపములను తొలగించి మనల్ని నీతిమంతులుగా చేశారనేటువంటి విషయమును మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన కృప మన పైన ఉంచాడు కనుక మనము ఎల్లప్పుడూ కూడా ఆయన నమ్మేటువంటి స్థితిలో ఉండి ఆయన ఘనపరిచి ఆయన్ని మహిమపరిచేటువంటి బిడ్డలుగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు. నిజమే ప్రభా, ఈ లోకంలో మేము ఎవరిని నమ్మినా నమ్మకపోయినా మిమ్మల్ని నమ్మితే, మీ నామందు విశ్వాసం ఉంచితే ప్రభా, అయా నీ రాజ్యాన్ని మమ్మల్ని చేర్చేటువంటి గొప్ప దేవుడు. అయా నా తండ్రి, నా ప్రభా, విశ్వాసమునే నీతిగా ఎంచేటువంటి దేవుడు ప్రభా, నీకు వందనాలు. అటువంటి నా తండ్రి యేసయ్య మహావిశ్వాసము కలిగి, గొప్ప విశ్వాసం కలిగి మేము జీవించుట నాకు, మాకు, మా అందరికీ నేర్పించి నీ వాక్య బలము చేత మమ్మల్ని నింపమని వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. Praise the Lord, everyone. May God bless you all.